ఓ మిశ్రీలు, నీకు ఇది తెలుసా? కనుమ పండుగ రోజు తీసిన వీడియోలు మే అయ్యా ఇప్పుడు దాకా అప్లోడ్ చేద్దామంటే ఎక్కడన్నా టైం దొరుకుతుందా? అసలు టైం దొరికితేనే కదా అప్లోడ్ చేయడానికి. అసలు ఇప్పుడు దాకా కనుమ పండుగ వీడియోలు రిలీజ్ చేయకుండా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? సరే అవన్నీ పక్కన పెడితే ఇక్కడ మా నాన్న తొడ మీద తొడ ఎమ్మిడే కొడతానే ఉన్నాడు. చూసారా, గమనించారా? మా నాన్నలో ఇద్దరు ఉన్నారులే. కోటర్ లోపలికి వెళ్ళాక మా నాన్నకి బయట ఏం జరుగుతుందో అర్థం కాక తొడగొట్టుకోవడం, మీసం మేలాడం, ఈ పనిలో చాలా బిజీగా ఉన్నాడు మా నాన్న. సందిట్లో సడేమియ్య మా పెదనాన్న ఎందుకు తొడగొట్టుకుంటున్నాడు రా అని మా పావనికి అర్థం కాక పెదనాన్న దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇస్తుంది. మా మహేంద్ర గడికి ఉన్న ఎద్దులు ఉన్నాయి కదా, నిద్రలేసింది మొదలు మా నాన్న ఆ ఎద్దు కొమ్ములకి పసుపు కుంకుమ రాయటానికి మా మమతని పీడించుకొని మరి ఒక చోట కూర్చొని మరి అవన్నీ శుభ్రంగా కలుపుకొని ఆ కొమ్ములకి రాసి కనుమ పండుగ స్పెషల్ చేసి చూపించాడనమాట. కనుమ పండుగ అంటేనే కక్క ముక్క మందు చిందు, తెలియంది కాదు, తెలియాల్సింది కూడా ఏమీ లేదు. మా అమ్మ పొట్టుబేళ్ళు అయితే ఇక వడలకు బాగుంటుందని నానబెట్టించింది రేత్రి. ఎప్పుడు పండుగ పెద్ద పండుగ రోజు ముందు రోజే నానబెట్టించింది. నాకు కడగడం రాదు, మమతకి కడగడం రాదు, అమ్మ కడగాలంటే ఆయాసం. సరేలే ముందు పెద్ద పండుగ రోజు ముందు మా ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ పొట్టుబేళ్ళు కడగడం రాదే, ఒకసారి వచ్చి పొద్దున్నే కడిగేసిపోవే అని చెప్పా. మా అమ్మమ్మ వస్తానని చెప్పింది. తీరా హ్యాండ్ ఇచ్చింది, కడిగే టైంకి రాలా.
భోగి పండగ, పెద్ద పండగ ఈ రెండు రోజుల చెత్త చెదారం వసూలేస్తారు.
బట్టలు ఉతుక్కోవడాలు కానీ, పేడకలు కానీ, చెత్త కానీ, చెదారం కానీ ఎత్తిపోయారు. అది ఎప్పటి నుంచి వచ్చిన ఆనవాయితీ తెలియదు కానీ అది అలా కొనసాగుతూనే ఉంది. అందుకని మమత ఈరోజు బట్టలన్నీ పిండేసి అన్నీ సెట్ చేసుకొని పెట్టేసుకుంది.
ఇంకా పోయి ఎదురు చూస్తుంది నా కోసం, ఎప్పుడెప్పుడు వచ్చుద్దా, ఎప్పుడెప్పుడు వంట చేస్తాను. వంటలో మనం ఫేమస్ కదా, మన తర్వాత ఎవరైనా వంట చేయాలంటే పొయ్యి దగ్గర కూర్చుంటే సందకాడ దాకా లేచే పనే లేదు.
కనుమ పండగ అంటే రేతి నిద్రపోకుండా 1 గంటకు లేచి మా యాట తల తెగ నరికి మరీ మా వాళ్ళు తెల్లారాలు కూరింటికి పంపించేవాళ్ళు. అట్లాంటిది ఏం జరిగిందో తెలియదు కానీ చాలా ఆలస్యమైంది. అందరి కోసిన తర్వాత మాది వచ్చేసరికి 11 అయింది. అది కట్ చేసి కూర మా ఇంటికి వచ్చేసరికి 11:30 అయింది. తెల్లారాలకి నెత్తురు గుండెగా వేసుకొని కాలే కాలే గారి మొక్క వేసుకొని మంచాల మీద కూర్చొని పల్లెంలో తినుకుంటూ ఎగరేసుకుంటూ మాట్లాడుకుందాం అనుకున్న మా వాళ్ళ ఆశలన్నీ నిరాశలైపోయినాయి. అందరికన్నా ముందు బాండి పెట్టి చేసే మా ఇంట్లో 12 గంటలకు బాండి పెట్టి చేయాల్సి వచ్చింది. ఈలోపు మా మమత బట్టలు ఉతికేసింది కదా, అవన్నీ ఆరేస్తూ ఉంది. ఈ మటన్ వచ్చేలోపు చాలా లేట్ అవుతుందని ముందే కొంచెం స్ట్రెంత్ కావాలి కదా ఇవన్నీ వంట చేయాలంటే, పైగా కట్టెల పొయ్యి మీద ఆ ఎండకి ఆ సెగకి దోలు తీరుద్ది. అందుకని ఇక్కడ ముందు చాయ్ పెట్టుకొని తాగేసి పొద్దున్నే టిఫిన్ కోసము నెత్తురు గుండెకాయ తినాల్సిన మాట కదా, అది రాలేదుగా, లేట్ అయిందిగా. ఇంక అందుకని దోశ పిండిలోకి చట్నీ వేసుకొని ఆ పూటకి అలా కానిచ్చేసామన్నమాట. ఇప్పుడు ఈ వీడియో చూసాక కొంతమందికి చాలా ఆలోచనలు వస్తాయన్నమాట. ఓయ్ అమ్మా, ఈ ఆటకూర పగలు కోసుకొని తిన్నారా, ఎంత కూర పొట్ట కోసుకున్నారా, యాటంతా తిన్నారా అని చాలామంది మైండ్లో చాలా మాట్లాడుకుంటారు. కాకపోతే బయటికి చెప్పర్లే. అంటే వాళ్ళు చెప్పుకుంటారు కానీ నా దాకా రాదనమాట. ఏమ్మా కనుమ పండగ వస్తే మీరు వండుకోరా, మీరు తినరా, మీ పొట్టలు మాత్రం పగలు కోసుకోరా? కోసుకుంటారు. కానీ అదేదో ఒక సామెత ఉంది పాతకాలంలో, జడన్నమ్మ ఏ కుప్పైనా పెట్టద్ది, జడలేనమ్మ ఏం పెట్టద్ది అని. అట్లాగే తినటానికి తిరగడానికి ఆస్తులు అంతస్తులు హోదాలు ఉంటే తినాలా? ఏం నార్మల్ వాళ్ళు తినకూడదా? వాళ్ళు బతకూడదా? మిమ్మల్ని ఏమన్నా పెట్టమని అడిగారా? అడగలేదు కదా. వాళ్ళ కష్టమే కదా వాళ్ళు తింటున్నారు. ఇంకా మీకెందుకమ్మా పోటు మధ్యలో? ఫైనల్గా నెత్తురు అయితే వచ్చేసింది. అబ్బా, నెత్తురులోకి మంచి నెత్తురు, గుండెకాయలు ఏంటంటే ఉంటాయిలే, చెత్త చెదారం అవి ఏంటంటే నాకు పేరు చెప్పడం రాదు. ఒకటి చెప్పబోయి ఒకటి చెబితే మళ్ళా బూతులు పోతే మళ్ళీ కష్టం. ఇది వచ్చేసి బోటి సపరేట్గా తీయమని చెప్పా, ఎందుకంటే మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకొని తింటుంటే అబ్బా ఉంటుంది నా సామిరంగా. ఇంకా అవన్నీ చూపించేశాక ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ చేసా వడలు. మా మమత వేరే ఇంటికి వెళ్ళి రుబ్బులో పత్రంలో మంచిగా వడపిండి రుబ్బించుకొని తీసుకొని వచ్చింది. ఇంకా ఆ పిల్ల వచ్చేసరికి నేను ఇక్కడ పొయ్యి మీద శుభ్రంగా బాండి పెట్టి వడలు చేశాను. అమ్మకి స్టంట్ వేసి బిర్రుగా వారం కూడా కాలేదుగా, మటన్ కానీ అవేం తినకూడదని చెప్పేసి డాక్టర్లు చేపలు పెట్టచ్చు అన్నారు. అందుకని మా అమ్మ కోసం సపరేట్గా 1 కేజీ తెప్పించాం. మమతకి మటన్ కొట్టడానికి టైం సరిపోతుంది, నాకు ఇక్కడ గారెలు చేయడానికి టైం సరిపోతుంది. మా పొట్టి పిన్ని మాకు చేపలు అయితే క్లీన్ చేసి ఇచ్చేసింది అనమాట. ఇంకో పక్క మమత ఏమో చేపల్ని ఉప్పు కారం వేసి మసాలా పులుసు అన్నీ వేసిస్తుంది. నేను అన్ని కట్టెల పొయ్యి మీద చేద్దామని డిసైడ్ అయిపోయి కట్టెల పొయ్యి మీద దగ్గర కూర్చున్నా. ఫస్ట్ నెత్తురు గుండెకాయలు వండుదామని మమతని టమాటా ఎర్రగడ్డ పచ్చిమిర్చి కోసి పెట్టమంటే ఆ పిల్ల అన్నీ కోసిచ్చి ముక్కలు చేసి కుక్కర్కేసి వాటిని ఒక 5-6 విజిల్స్ వచ్చినాక నాకు తీసుకొచ్చి ఇచ్చింది. నేను మంచిగా తాలింపేసి అల్లం పేస్ట్ వేసి మంచిగా అది తీసుకొచ్చి బాగా బాగా ఫ్రై చేసి కింద మంట అబ్బా కట్టెలు దగ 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 మండుతున్నాయి. అసలు ఎంత బాగా కుక్ అయిందంటే మటన్ మాత్రం చాలా కుక్ అయింది. ఫైనల్గా బ్లడ్ వేసిన తర్వాత దాని స్ట్రక్చరు దాని కలరు ఈ విధంగా వచ్చింది. కొత్తిమీర పుదీనా తీసుకొచ్చి మమత అంటే మొత్తం 2 కట్ చేసి ప్లేట్లో తీసుకొచ్చి పచ్చగా నా ముందు పెట్టింది. అన్నీ నాకు చేతికి దగ్గరగా అనుకూలంగా ప్రతి వస్తువు తీసుకొచ్చి ఇచ్చింది. ఇవన్నీ ఒకదాని ఒకటి చేస్తూనే ఉన్నా. ఆ పొయ్యి దగ్గర నుంచి లేలా, ఆ పొయ్యి ఖాళీగాల, నా చేతులు ఖాళీగా లేవు. ఈ బోటి కూడా అంతే మంచిగా క్లీన్ చేసేసి కుక్కర్లోనే ఫస్ట్ ఒక 5-6 విజిల్స్ ఒక 10 విజిల్స్ మొత్తానికి వేపిచ్చేసి అది కూడా ఫ్రై చేసేసి మసాలా వేసి పక్కన పెట్టా. ఇంకా యాటకూర కూడా 1 కేజీ వండేసాను అనమాట. ఒకవేళ ఇవి ఎవరైనా మంచింగ్ లాగానో మందులోకో దేంట్లో తిన్నా మళ్ళీ తినడానికి కూర కూడా కావాలి కదా, అందుకని ఇలా కూడా కూర 1 కేజీ సపరేట్గా వండాను అనమాట. అది తినేవాళ్ళు అది తింటారు, ఇది తినేవాళ్ళు ఇది తింటారని. ఇది కూడా అంతే సేమ్ కుక్కర్లోనే ఒక 10 విజిల్స్ వచ్చేంతవరకు విజిల్లు వేసి ఉడికిచ్చామన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క యాట ముదురుతుంటుంది, ఒక్కొక్క యాట లేతగా.